ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నాన్నగారి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిది ఈరోజు మూడో వర్ధంతి. వారి లేని లోటు మనందరికీ కూడా కనిపిస్తూ ఉంది. నాకు ఫాదర్ కన్నా ఎక్కువ ఫ్రెండ్గా ఉన్నారు ఆయన. అన్ని విషయాల్లో ఒక మెంటార్గా ఉంటూ నన్ను గైడ్ చేస్తూ ఏ రకంగా పనిచేయాలి, ఏ రకంగా చేయాలి అని ఒక దేవుడు లాంటి మనిషి. ఆయన ఈరోజు ఉంటే గర్వంగా ఫీల్ అయ్యేటోడు. మనం చేసే పనులు అవన్నీ ఏ రకంగా చేస్తున్నాం, డెవలప్మెంట్ కావచ్చు, ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఆయన అడుగుజాడలో నేను నడుస్తున్నందుకు ఆయన ఈరోజు బాగా గర్వంగా ఫీల్ అయ్యేటోడు. ఈరోజు లేని లోటు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వచ్చే రోజుల్లో కూడా ఎక్కడ కూడా నాన్నగారికి చెడ్డ పేరు లేకుండా అందరినీ ఈక్వల్గా చూస్తూ మరి ముందు పోయే ప్రక్రియ ఈ సంవత్సరంలో చూసారు ఏ రకంగా మనం డెవలప్మెంట్ చేసాం, ఏ రకంగా పనిచేసాము. చాలా మంది కూడా చెప్పారు, గర్వంగా ఉంటుంది నాకు ఏ రకంగా మీ నాన్నగారు చేస్తున్నారో. ఎందుకంటే అలాంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నంతకాలం ఆయనతోనే లాయల్గా ఉండి పార్టీ కోసం పనిచేసి అటు బాంబ్ బ్లాస్ట్ అప్పుడు కావచ్చు, తర్వాత అన్ని విధాలుగా అప్పుడు వైస్రాయ్ ఇన్సిడెంట్లు కావచ్చు, అన్నింటిలో కూడా మరి బాబు గారితో ఏ రకంగా ఉన్నారో మీరందరికీ తెలుసు. ఆయన లాస్ట్ డేస్లో చంద్రబాబు గారు రావడం, ఆయన ఇద్దరు కళ్ళు పెట్టుకోవడం, ఇద్దరు ఇంకా కళ్ళు మూసుకుని గుర్తొస్తుంది నాకు. హాస్పిటల్ ఉన్నప్పుడు బాబు గారు రావడం, నిజంగానే వాళ్ళిద్దరు స్నేహితులు ఏ రకంగా ఉన్నారు, స్నేహితులు ఉన్నారు కూడా మనందరికీ తెలుసు. అట్లనే ఓపెన్గా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా ఆయన మాట్లాడి చెప్పడం, మనసులో ఉన్న మాట బాబు గారికి చెప్పే ధైర్యం ఆయన ఒక్కరికి ఉండింది. ఆ రోజు కూడా వైస్రాయ్ ఇన్సిడెంట్లో కూడా నాన్నగారి పాత్ర చాలా సీరియస్గా ఉండింది సీఎం గారు చేసే దాంట్లో, మరి చంద్రబాబు నాయుడు రోజు సీఎం గారు చేసే దాంట్లో. సో ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటుంటే it's long journey. And ఎక్కడ కూడా చిన్న మచ్చలేని నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణ గారు గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు కూడా కాళహస్తికి ముందు కాళహస్తి అంటే శివుడు, రెండో మాట వచ్చి తెలిసేది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఈరోజు నేను కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నానంటే ఒక చంద్రబాబు నాయుడు దయ, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మాకు ఇచ్చిన మంచి పేరు, మా కుటుంబానికి ఉన్న మంచి తనం, మంచి పేరు, అదొకటే మాకు శ్రీరామ రక్ష. నాన్నగారు ఎక్కడున్నా సరే ఆశీస్సులు శ్రీకాళహస్తి ప్రజల మీద ఉంటాయి, నా మీద ఉంటాయి. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా కష్టపడి పనిచేసి ఎక్కడ కూడా తప్పు చేయకుండా మా నాన్నగారి పేరు నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటాం. సీరియస్గా ప్రక్రియ నడుస్తుంది. అన్ని మండలాల్లో బూత్ కమిటీలు కావచ్చు, యూనిట్స్ కావచ్చు, మండల పార్టీ ప్రెసిడెంట్స్ వరకు కూడా ఏ రకంగా ఎవరిని ఎవరు మార్పు చేర్పులు చేయాలనేది కూడా తర్జా బర్జా చేశాం. దాని మీద కూడా ఒక 80% 90% కూడా కంప్లీట్ అయ్యింది. ఇంకొక 10-15% ఇంకా పెండింగ్ ఉంది. తప్పకుండా ఈ మహానాడు లోపలే, అంటే 20వ తేదీ లోపలే మరి అన్నీ కూడా పోస్టులు కూడా ఎవరెవరిని దేన్ని కేసామని చెప్పి కూడా అన్ని 16 ఉన్నాయి.
కమిటీస్, అవన్నీ కమిటీస్ కూడా అతి త్వరలో కూడా మీ ప్రెస్ వాళ్ళకి ఇస్తాం. అవన్నీ కూడా ఎవరైతే రెండు టర్మ్స్ కన్నా ఎక్కువ ఉన్నారో వాళ్ళు మార్చమని చెప్పారు లోకేష్ గారు ఆదేశాలు. తప్పకుండా దాన్ని పాటిస్తూ అందరినీ నేను కూడా ఎక్కడ కూడా నేను ఇన్వాల్వ్ కావట్లేదు. మరి ఎవరైతే అబ్జర్వర్ ఉన్నారో చౌదరి గారు, వాళ్ళని పెట్టుకొని మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించుకొని, యూనిట్ వాళ్ళు పిలిపించుకొని, వాళ్ళు డిస్కస్ చేసుకొని వాళ్ళు వాళ్ళే, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడింది వాళ్ళు, పార్టీ నిలబెట్టిన వాళ్ళు, గెలిపించింది వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనం పెత్తనం చేస్తాం కరెక్ట్ కాదు. అందుకోసం నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావట్లేదు. వాళ్ళు వాళ్ళే కూర్చొని ఎవరు వేసుకుంటే బాగుంటుంది, ఏ ఏరియాలో ఎవరెవరు వేస్తే బాగుంటుందని వాళ్ళు వాళ్ళు సూచించుకున్నారు. డెఫినెట్గా పెద్ద మార్పు అయితే ఉంటుంది. ఉండే దాంట్లో కూడా మండల పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, కింద వాళ్ళు ఉన్న కమిటీస్లో కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, అందరూ కూడా క్లస్టర్స్ కావచ్చు, అన్ని పెద్ద మార్పులు ఉండబోతున్నాయి. సో దాంట్లో కూడా వచ్చే రోజుల్లో ఇంకొక 4-5 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు దేనికి వేసినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సార్, ఇప్పుడు
రేపు 3 గంటలకి కాళహస్తి తిరుపతి ఎయిర్పోర్ట్లో దిగబోతున్నారు. అక్కడి నుంచి నేరుగా సత్యవేడికి వెళ్ళి సత్యవేడిలో మీటింగ్ పెట్టుకొని నైట్ అక్కడే ఉండి మన మరుసటి రోజు పొద్దున్నే శ్రీ సిటీకి వెళ్ళి ఆడ కొన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి చూసుకొని దాని తర్వాత కాళహస్తి మీదుగా మరి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. కాళహస్తి మీద పోయేటప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆయన ఒక ఏమన్నా 10 నిమిషాలు స్కిట్ కాలేజ్ దగ్గర ఆగి అవన్నీ చూసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి టైమింగ్ బట్టి ఆయన అనుకూలత బట్టి డెఫినెట్గా చేస్తాం. కానీ నా ఆలోచన, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డెఫినెట్గా ఈ వచ్చే ఈ అకాడమిక్ ఇయర్లోనే స్కిట్ కాలేజ్ ఓపెన్ చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తాను. అందరూ దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా టెండర్ పిలిచాం. ఒక 5 లక్షలకి టెండర్ పిలిచి లోపల అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం 1-2 డేస్లో. సో స్కిట్ కాలేజ్కి పూర్వ వైభవం రావడం ఖాయం.
డాడీ ఉన్నప్పుడు.